ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి కంగారు పడకు, పన్నెండు సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న ఈ దరిద్రాలన్నీ కూడా ఒక్క క్షణంతో ముగించేలా చేస్తాను. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది ఒక్క ఐదు నిమిషాలు ఆలకించమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. ప్రతి నిమిషం కూడా ఎన్నో రకాలైన బాధలు, కష్టాలు మనసులో నీకు అలజడిని, భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఏ విధంగా ముందడుగు వేస్తే ఏ ఏ కష్టం ముంచుకొస్తుందో, అయ్యో ఒక కష్టం తీరేసరికి మరొక కష్టం అనేది రెడీగా ఉంటుంది. నా జీవితంలో సంతోషాలే లేవు, బాధలు తప్ప నా జీవితంలో ఆనందాలు అనేవే లేవు అని చెప్పేసి నిరాశ పడిపోతూ కృంగిపోతూ జీవితమంతా కూడా ఇప్పటి వరకు నీ యొక్క సగం జీవితాన్ని నరకంగానే అనుభవిస్తూ ఉన్నావు. ఎన్నో రకాలైన కష్టాలను చూశావు, బాధలను చూశావు, అవమానాలను పొందుతున్నావు. కొన్ని కోరికలు అనేవి ఉన్నప్పటికీ కూడాను ఆ కోరికలన్నింటినీ కూడా చంపుకొని బ్రతుకుతూ వస్తున్నావు. బిడ్డా, ప్రతి ఒక్క మనిషిలో ఎన్నో కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ నా జీవితం ఎందుకు బాబా, ఈ కష్టాలు పోనే పోవా, అసలు నేను అంత పాపం ఏం మహా పాపం చేశాను, నేను ఎవరికి కూడా తెలిసి ఏ అన్యాయము కూడా చేయలేదు కదా, అయినా కూడా ఈ నరకయాతన నాకెందుకు, ఇంత శిక్ష నాకెందుకు అని చెప్పేసి నా పాదాల మీద పడి ఎప్పటికప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. అయితే ఇప్పుడు పడుతున్న ఈ యొక్క కర్మల ఫలితం అనేది ఈ జన్మది కాదు తల్లి. నువ్వు కొన్ని జన్మల కృతంగా చేసిన పాప పుణ్యాలు కర్మ ఫలితాలే ఈ జన్మలో నువ్వు అనుభవించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ మనసు అంతా గందరగోళ స్థితిలో, అయోమయ స్థితిలో, నరక యాతనలో పడి కొట్టుకుంటూ ఉంటుంది. సంతోషాల కోసం, ఆనందాల కోసం నీ మనసు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఇకపై నీ జీవితంలో కష్టాలు, కర్మలు, బాధలు అన్నింటినీ కూడా దూరం చేస్తాను. అయితే నువ్వు చేయవలసిందల్లా కూడా ఒకటే ఒకటి, నా మీద నమ్మకాన్ని మాత్రం ఏ మాత్రం చెదరనివ్వకు. నేను చెప్పినట్లుగా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా నువ్వు బయటపడవచ్చు. నువ్వు ఎదురు చూస్తున్న కోరికలన్నీ కూడా నీ జీవితంలో జరిగి తీరాయి. అంతేకాకుండా నువ్వు ఏవైతే శుభకార్యాలు వినాలి అని చెప్పి కోరుకుంటున్నావో అవన్నీ కూడా తీరుతాయి బిడ్డ. ఈరోజు నువ్వు ఒక గ్లాసు నీటిని కనుక నువ్వు తాగితే చాలు, ఒక గ్లాసు నీటిలో నీ జీవితంలోకి సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. నమ్మకం లేదా? అయితే నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక అతనికి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల హాస్పిటల్కి వెళ్ళి తన యొక్క చికిత్స కోసం ఎంతోమంది డాక్టర్లను కలిశారు. ఎన్నో మందులు కూడా వాడాడు. ఎంత వాడినప్పటికీ కూడాను తనకున్న ఆరోగ్య సమస్యలు అనేవి తీరలేదు. ఎప్పుడూ కూడా రక్తం లేకపోవడం, సరిగ్గా నిద్ర నిద్ర పట్టకపోవడం, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అంతేకాకుండా ఏ పని చేయాలన్నా అలసట, నీరసం, మనసంతా కూడా గందరగోళంగా ఉండటము, ఇలా ఎన్నో రకాలైన సమస్యలతోటి ఆ మనిషి తన యొక్క జీవితంలో సంతోషంగానే ఉండలేకపోయాడు. అలా కాకుండా అతనికి కొన్న కొన్ని నాలుగు నెలల నుంచి పచ్చకామెర్లు కూడా వచ్చాయి. ఈ విధంగా పచ్చకామెర్లు అయినప్పుడు తన డాక్టరు ఇచ్చిన మందులు వాడటంతో పాటు ఒకటే ఒక సంకల్పం చేసుకున్నాడు. గ్లాసు నీటితో, అదేమిటంటే తను ఈ గ్లాసు నీరు చేతిలో పట్టుకొని త్రాగే నీరు, నేను ఈ నీటిని తాగుతున్నాను, ఈ నీటిని తాగిన తరువాత నా ఒంట్లో ఉండే ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోయి నాకు ఆరోగ్యం అంతా కూడా అనుకూలంగా అవుతుంది, నా ఆరోగ్యం నాకు సహకరిస్తుంది, నాకున్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి, నాకు వచ్చిన ఈ పచ్చకామెర్లు కూడా పూర్తిగా నయమైపోతాయి అని చెప్పి తను ఎప్పుడు నీటిని తాగినా కూడా ఆ నీటిని పట్టుకొని ఆ నీటిని తాగడం మొదలుపెట్టాడు. ఇలా తాగిన కొన్ని రోజుల్లోనే, నెలలు కాదు, ఇంకా వచ్చేసి సంవత్సరాలు కాదు, కేవలం రోజుల్లోనే తన యొక్క అన్ని సమస్యలు కూడా, అంటే తనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం అయితే మొదలయ్యాయి. అయితే ఇక్కడ పూర్తిగా తనను కోలుకోవడమే జరిగింది. తనకున్న రక్తం లేకపోవడం, నీరసం, అంతేకాకుండా నిద్ర పట్టకపోవడం, ఏ పని కూడా చేయాలనిపించకపోవడం, తనకు అటాక్ అయిన ఆ పచ్చకామెర్లు అన్నీ కూడా తగ్గిపోయి తన సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారాడు. ఇక్కడ చాలామందికి కూడా అనుమానం రావచ్చు, కానీ ఈ నిజ జీవితంలో జరిగిన సంఘటన బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో ఆ ఆలోచనలకు తగ్గట్టుగానే మన శరీరంలో హార్మోన్లు అనేవి విడుదలవుతాయి. అది అక్షర సత్యం బిడ్డ. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటే నీ యొక్క మెదడు సంతోషకరమైన హార్మోన్లను విడుదల చేస్తుంది. అదే నువ్వు ఏదో కోల్పోయినట్లుగా బాధలో మునిగిపోయి ఉన్నావు అంటే కనుక నీ మెదడు నువ్వు ఏదో కోల్పోయినట్లుగా నీ చుట్టూ కూడా నెగిటివ్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. నాకు తలనొప్పి వస్తుంది, సాయంత్రానికి నాకు ఒళ్ళు నొప్పులు వస్తాయి, సాయంత్రానికి నా భర్త సాయంత్రానికి తాగు తాగొస్తాడు, నా భర్త నన్ను కొడతాడు అని ఇలా నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అవే నీకు జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క యూనివర్స్ అనేది నీ యొక్క శబ్ద తరంగాలను, ఆ యొక్క తరంగాలను విడుదల చేసుకొని దానికి తగ్గట్టుగా అన్నీ కూడా జరిగేలా చేస్తుంది. కాబట్టి నీ చుట్టూ కూడా శక్తి ఉంటుంది అని చెప్పి నువ్వు గమనించాలి. ఇక నుంచి నువ్వు ప్రతిరోజు కూడా మంచినీరు తాగేటప్పుడల్లా కూడా ఆ గ్లాసు నీరు పట్టుకొని నీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, నాకు సంపూర్ణ ఆరోగ్యం రావాలి అని చెప్పి కనుక నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా నీ శరీరంలో ఉండే ఒక్కొక్క అనారోగ్య సమస్య అంతా కూడా తీరిపోతుంది. ఈ యొక్క మనసులో నీ యొక్క భర్త మారుతాడు అని చెప్పి నువ్వు అనుకుంటే ఖచ్చితంగా తనలో మార్పు అనేది జరుగుతుంది. ఇది వెంటనే ఒక్క రోజులో రెండు రోజుల్లో జరిగే ప్రక్రియ కాదు. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ నమ్మకం ఎంత బలంగా ఉంటే అంత తొందరగా నీ చుట్టూ ఉండే వాతావరణం కూడా నీకు తగ్గట్టుగా మారుతుంది. అది నువ్వు సంతోషకరంగా ఆహ్వానిస్తే సంతోషకరంగా, నువ్వు బాధను ఆహ్వానిస్తే బాధగా, నువ్వు పన్నెండు సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలు అయినా కానీ లేదా ఇరవై సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలు అయినా కానీ ప్రతి కష్టానికి ప్రతి సమస్యకు కూడా నీకు ఈ సృష్టిలో సమాధానం అనేది దొరుకుతుంది. ఈ యొక్క ఈ యొక్క సృష్టిలో సమాధానం అనేది దొరుకుతుంది. ప్రతి విషయంలో కూడా నువ్వు నమ్మకాన్ని నిలబెట్టు, ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పి నువ్వు గుర్తించుకోవాలి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.